Akshara న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
నీకు మా చిన్న సన్మానం అమ్మా.
Thank you uncle, thank you.
దగ్గర చూడు,
అవునే, మీ తమ్ముడు వచ్చి ఎన్ని రోజులైనే ఇంక ఉంటాడా మన ఇంటికాన్నే పోడా ఇంకా?
వెనక్కి మీరు శ్రీనివాసం మా తమ్ముడు అవుతాడు.
అవును,
వారం అవుతుంది నువ్వు అనబట్టి అట్లా.
ఎప్పుడు
ఇవాళ శివరాత్రేనాయే, రేపు పంపిద్దాం తీయత్తమ్మా. సరే ఉన్నాడు కదా, మరి ఏమన్నా పని జగబెడదామని అంటే పని సాధ లేకపాయే.
ఈరోజు మన బట్టాపూరు గ్రామం నుంచి యూట్యూబ్ ఛానల్లో నటిస్తున్న తొగరి ప్రవళిక గారు మా షాపుకు రావడం జరిగింది.
ఇయ్యాల శివరాత్రి కనీసము పని జగబెడదామని ఉన్నదా? పోయి లేపో.
మా షాపుకు రావడం నిజంగా అభినందనీయం. ఎందుకంటే ఈ యొక్క చిన్న చిన్న ఏదైతే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క ప్రజలను చైతన్యపరుస్తూ ఒక మంచి వాతావరణంలో వారు నటిస్తున్నారు. వారిని నేను అభినందించడము నేను కూడా ఒక మంచి సంతోషం వ్యక్తం చేస్తున్నా. వారు ఇలాంటి దాంట్లో నటిస్తూ రానున్న రోజుల్లో ఒక మంచి సినీ నటిగా మంచిగా ఎదగాలని చెప్పని, ఇంకా భవిష్యత్తు ఆమెకు బాగుండాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
మేము ఇప్పుడే కాదు, గత పది సంవత్సరాల నుంచి కృష్ణమాచారి జ్యువెలర్స్కే వస్తాము. ఇక్కడ నాణ్యత నాణ్యతకైతే చ- లోటు లేదు, చాలా బాగుంటాయి. ఎప్పటి నుంచో ఇక్కడనే బంగారం అనేది తీసుకుంటాం. నేనైతే ఎప్పటి నుంచో నమ్ముతున్నా. మీరు కూడా మా ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో రండి, ఇక్కడ తీసుకోండి, బాగుంటది. మాకు ఇక్కడ వీళ్ళు ఫ్యామిలీ లాగా, అంకుల్ అయినా అన్న అయినా మేము నమ్ముతాం, బాగా బాగుంటది. మీరు కూడా వచ్చి చూడండి, తీసుకోండి, బాగుంటది.
Thank you.